వైఎస్ సునీతారెడ్డి చూపు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మీద పడిందని, అందులో భాగంగానే ఈరోజు వైఎస్ వివేకానందరెడ్డి జయంతి సందర్భంగా Jammalamadugu Bharatiya Janata Party M L A Adinarayana Reddy Y S Vivekananda Reddy కుటుంబ సభ్యులతో భేటీ అయ్యారని, ముఖ్యంగా సునీతారెడ్డితో ఆదినారాయణ రెడ్డి సమావేశం అయ్యారు అంటూ కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో అసలు ఇంతకీ Jammalamadugu Bharatiya Janata Party M L A Adinarayana Reddy Y S సునీతారెడ్డిని ఎందుకు కలిశారు, ఆ సమావేశానికి గల కారణం ఏంటి, నిజంగా సునీతారెడ్డి భారతీయ జనతా పార్టీలో చేరేటువంటి అవకాశం ఉందా లేదా అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
వైఎస్ సునీతారెడ్డి ఆవిడ భారతీయ జనతా పార్టీలో చేరేందుకు సిద్ధమయ్యారని, అందులో భాగంగానే ఈరోజు వైఎస్ వివేకానందరెడ్డి జయంతి సందర్భంగా జమ్మలమడుగు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి ఆదినారాయణ రెడ్డి వైఎస్ వివేకానందరెడ్డి కుటుంబ సభ్యులతో సమావేశం అయ్యారని, ముఖ్యంగా వైఎస్ సునీతారెడ్డితో జమ్మలమడుగు భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి ఆదినారాయణ రెడ్డి సమావేశం అయినట్లుగా, ఇక సునీతారెడ్డి భారతీయ జనతా పార్టీలో చేరడం ఖాయం అన్నట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. ఆ వార్తల మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే ఆదినారాయణ రెడ్డి బీజేపీ ఎమ్మెల్యే వచ్చి కలిసినంత మాత్రాన బీజేపీ వైపు సునీత అడుగులు పడతాయా? అంటే వాళ్ళు ఏంటంటే రకరకాలుగా పొలిటిసైజ్ చేయటం, ఏది ఏదో రకంగా రాజకీయ రంగు పులమటం. ఆమెకి రాజకీయాల పట్ల ఆలోచన లేదు. కంటెస్ట్ చేయాలనుకుంటే పోయినసారే కంటెస్ట్ చేసేది. మొన్న ఎన్నికల్లోనే షర్మిల ఎప్పుడైతే మరి ఎంపీగా కంటెస్ట్ చేసిందో కాంగ్రెస్ తరఫున, మరి ఈమె కూడా అసెంబ్లీ కేసు ఉండేది వేయాలనుకుంటే. తనేంటి, తను ఒక వైద్యురాలిగా ఇవాళ ఆమె సేవలు, ఆమె నిష్ణాతురాలైనటువంటి మరి డాక్టర్గా తన సబ్జెక్టులో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న నేపథ్యంలో అలాంటి వృత్తిని వదిలేసి రాజకీయాల్లోకి ఎలా వస్తుంది? కాకపోతే మీరు అడగచ్చు, మరి ఈ భేటీ ప్రాధాన్యత ఏంటి? ఇప్పుడు జయంతి సందర్భంగా చిత్రపటానికి నివాళులు అర్పించారు. ఆదినారాయణ రెడ్డి ఏంటి ధన్యవాదాలు చెప్పడానికి వచ్చాడా? అంటే ఏంటి, అమ్మ నా పేరు రాయలేదు, మీ అన్న నీ మీద ఎంత ఒత్తిడి చేసినా మా ముగ్గురు పేర్లు రాయమని నిన్న ఆమె ప్రకటించారు.
నిన్న కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు.
ఇప్పుడు గొడ్డళ్లతో నరికిన బాడీ పక్కన పెట్టుకుని గుండెపోటు అన్నారు. అది హత్య అని చెప్పి నేను పట్టుపట్టిన తర్వాత పోస్ట్ మార్టంలో బయటపడింది. బయటపడగానే వెంటనే ఏమన్నారు, వాళ్ళ ముగ్గురు పేర్లు రాసి ఆ లేఖ మీద సంతకం పెట్టమన్నారు. నేను పెట్టలేదు అని.
ఎవరి ముగ్గురు పేర్లు? ఆదినారాయణ మరి రెడ్డి, బీటెక్ రవి, సతీష్ రెడ్డి.
బీటెక్ రవి, సతీష్ రెడ్డి ఏమో ఇప్పుడు వైసీపీలో ఉన్నారు.
ఇప్పుడు ఆదినారాయణ రెడ్డి వచ్చి తన పేరు రాయనందుకు, మరి నన్ను నిజంగా ఈ కేసులో ఇరికించనందుకు నీకు నమస్కారాలమ్మా అని చెప్పడానికి వచ్చాడా? ఇవాళ మరి ఆదినారాయణ రెడ్డి వచ్చాడు, సాయంత్రం బీటెక్ రవి కూడా కలిసి thanks చెప్తాడా?
ఓకే.
రేపొద్దున సతీష్ రెడ్డి కలుస్తాడా? ఇప్పుడు సతీష్ రెడ్డి పేరు రాయలేదు కాబట్టి మరి అతను కూడా ధన్యవాదాలు చెప్పాలి. ఒకవేళ జగన్కి భయపడి ఒకవేళ ఫోన్లో చెప్తాడా? ఏదైనా పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక నేపథ్యంలో ఈ పరిణామాలని ఏది నిన్న వెళ్ళి ఎస్పీని కలిశారు. తన యొక్క పోరాటం మరేంటి, అసలు ఆరేళ్లుగా న్యాయ పోరాటం చేస్తున్నా ఇంతవరకు కొలిక్కి రాలేదు. నిందితులు ఇంకా స్వేచ్ఛగా బయటే తిరుగుతున్నారు, అసలు పోలీసులను బెదిరిస్తున్నారు. బెయిల్పై ఉన్నటువంటి హంతకులు పోలీసులను బెదిరించడం ఏంటి? ఏది ఆ జడ్పీటీసీ ఎన్నిక సందర్భంగా అక్కడ డిఎస్పీని వీళ్ళంతా వెళ్ళి బెదిరించిన నేపథ్యంలో అటు అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు అవుద్దా? ఇప్పుడు వీటన్నిటిపైన ఇవాళ కీలక డిబేట్ జరుగుతోంది. ఒక పులివెందుల్లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ప్రజలందరి దృష్టిని పులివెందుల జడ్పీటీసీ ఎన్నిక ఆకర్షిస్తోంది. ఇది అసలు జగన్మోహన్ రెడ్డి రాజకీయ భవిష్యత్తుకే ఇది ఒక గీటురాయిగా మారుతోంది.
వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో విచారణ పూర్తయింది, మేము పూర్తి చేసేసామంటూ కూడా సిబిఐ అధికారులు అయితే కోర్టులకు తెలియజేస్తూ ఉన్నారు. అసలు ఏంటి ఈ కేసు ఏ మలుపు తిరిగేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు సార్? అసలు
అంటే అవసరమైతే తదుపరి విచారణ
మీరు కోరితే తదుపరి విచారణ చేస్తామంటూ కూడా కోర్టుకి సిబిఐ అధికారులు తెలియజేయడం జరిగింది.
అంటే ఒక కొలిక్కి తెచ్చారు, అయిపోయింది దర్యాప్తు అన్నారంటే అర్థం ఏంటి? అంటే ఇప్పుడు భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు, అందరినీ అరెస్ట్ చేశారు. దస్తగిరి దగ్గర నుంచి ఆ పాత్రధారులు లేకపోతే సూత్రధారుల్లో సగం మందిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయకపోయినా అరెస్ట్ చేసినట్లుగా చూపించి మళ్ళీ బెయిల్ రాసుకున్నారు. అదొక ప్రహసనం. మరి అసలు దీని వెనుక అసలు జగన్మోహన్ రెడ్డి మరి భారతీ మేడం వాళ్ళని అసలు కనీసం విచారించలేదు. షర్మిలను విచారించారు, రెండు వందల డెబ్బై మూడో ఏమో ఆమెను సాక్షిగా విచారించారు. సాక్షిగా అయినా జగన్మోహన్ రెడ్డిని విచారించాలి కదా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పినతండ్రి, ఎవరు మృతుడు, హత్యకు గురైన వాడు, నీ పినతండ్రిని నరికి చంపినప్పుడు నీ యొక్క వెర్షన్ ఏంటి, నీకు ఎవరి మీద అనుమానాలు ఉన్నాయి, ఇవి జగన్ అడిగి తెలుసుకోవాల్సిన బాధ్యత మరి సిబిఐ పైన లేదా? లేదు. ఆ రోజు అసలు ఫస్ట్ కాల్ భారతీ మేడంకి వచ్చింది అంటున్నారు. మేనిఫెస్టో కమిటీ మీటింగ్లో మరి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అటు ఉమారెడ్డి లేకపోతే అజయ్ కల్లాం కూడా వాంగ్మూలం ఇచ్చారన్నారు. పైనుంచి కబురు వచ్చింది. ఆ కబురు వచ్చినప్పుడు సార్ పైకి వెళ్ళారు, కిందకు వచ్చారు, బాబాయ్ నోమోర్ అన్నాడు.
అంటే ఇవాళ ఆ భారతీ మేడంని మరి పిలిచి విచారించలేదు ఈ కేసుకు సంబంధించి. అంటే తదుపరి విచారణ మీరు ఆదేశిస్తే చేస్తామనడం ద్వారా బంతిని సిబిఐ సుప్రీంకోర్టు కోర్టులో కొడుతోందా?
ఓకే.
సుప్రీంకోర్టు ఎందుకు మిమ్మల్ని ఆదేశిస్తుంది? దర్యాప్తు సంస్థగా మీకు ఆ స్వేచ్ఛ ఉంది. అంటే సిబిఐ యొక్క ఉద్దేశం అవినాష్ రెడ్డి ఆ టెక్నికల్ అరెస్టుతో ఇక ఆ కేసుకి ఫుల్ స్టాప్ పెట్టాలన్న దురాలోచన కనపడతాను. అది కూడా ఇవాళ సుప్రీంకోర్టు చెబితే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తామంటుంటే దర్యాప్తు పూర్తి.
ఇప్పుడు సుప్రీంకోర్టు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయమని చెప్పేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు సార్?
ఇప్పుడు మీరే అంత తెలివిగా తప్పించుకోవాలో చూస్తుంటే సుప్రీంకోర్టు దాన్ని భుజాన్ని వేసుకుంటుందా? దానికి ఏమిటి సంబంధం? ఒకటి, హంతకులు తప్పించుకోకూడదు, అది వాస్తవం. కానీ మీరు హంతకులను చూసి భయపడుతున్నారు. దర్యాప్తు సంస్థ, పోలీసులు, సిబిఐ ఎస్పీ మీద కేసు పెట్టారు కదా రామ్ సింగ్ మీద, ఆ కేసు ఏమైంది? అందులో పులివెందుల అతనెవరు, వివేక పిఏ కృష్ణారెడ్డి పిలిపించారు, విచారించారు, అంతటితో వదిలేస్తారా? సిబిఐ ఎస్పీకే భద్రత లేకపోతే మీరు అసలు కర్నూలు ఆసుపత్రి దగ్గర మీరు మూడు రోజులు అవినాష్ రెడ్డి లోపలుంటే తల్లి గుండెపోటు డ్రామా వేసి గెస్ట్ హౌస్లో ఉండి అతను అరెస్ట్ చేయకుండా వచ్చారు. ఒక అవమానం కాదు సిబిఐకి ఈ ఒక్క ఈ హత్య కేసులో పదే పదే అనేక చోట్ల అవమానాలు అయినా కూడా సిబిఐ ఉదాసీనంగా వ్యవహరిస్తూ కేసు దర్యాప్తు పూర్తయిపోయిందని చెప్పిందంటేనే అక్కడ సిబిఐ యొక్క ఆ కన్నింగ్నెస్ కనపడతారు.
సార్, ఇప్పుడు కొన్ని యూట్యూబ్ ఛానల్లో వైఎస్ సునీతారెడ్డి చూపు భారతీయ జనతా పార్టీ వైపు ఉంది అని, అందులో భాగంగానే ఇప్పుడు జమ్మలమడుగు ఎమ్మెల్యే అయినటువంటి ఆదినారాయణ రెడ్డి కూడా సునీతారెడ్డిని కలిశారు, సమావేశం అయ్యారు అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు దీని మీద ఏమంటారు సార్?
అంటే ఇవాళ సునీత బీజేపీలో చేరితే తప్ప ఈ హత్య కేసును కొలిక్కిదేరా,
ఓకే.
హంతకులను అరెస్ట్ చేయరా? ఆమె ఏంటి, ఆమె అసలు రాజకీయాల పట్ల ఏమాత్రం తనకు ఆసక్తి లేదు. రాజకీయానికే తన తండ్రి బలయ్యాడు, నరికి నరికి చంపారు. అలాంటి రాజకీయాల్లోకి రావాలని నాకు లేదు. నేను నా వైద్య వృత్తిలో నేను బిజీగా ఉన్నాను, పూర్తి సంతృప్తితో ఉన్నాను. కానీ యాజ్ ఎ సిటిజన్ ఈ దేశంలో లేకపోతే ఈ ప్రాంతంలో ఈ ఫ్యాక్షన్ పైనే నా పోరాటం. వాళ్ళ ఫ్యాక్షనిజం లేని కడపగా మరి దేవుడి గడప కావాలనేది ఆమె కోరిక. దానికోసం ఆమె పోరాటం చేస్తుంటే ఆ పోరాటంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరి సంఘీభావం ఆమెకుంది. కానీ చేయాల్సిన రీతిలో మరి దర్యాప్తు సంస్థలు చేయకపోవటం, ప్రవర్తించాల్సిన రీతిలో మరి న్యాయస్థానాలు ప్రవర్తించకపోవడం, బాధ్యత తీసుకోవాల్సిన రీతిలో ప్రభుత్వాలు తీసుకోకపోవటం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు.
కుటుంబ సభ్యులు.
ఇక్కడ తప్పిదం అటు ప్రభుత్వాలది, తప్పిదం దర్యాప్తు సంస్థలది, తప్పిదం న్యాయస్థానాలదని స్పష్టంగా కనపడుతున్న దీంట్లో సుప్రీంకోర్టు ఇప్పటికైనా ఈ హత్య కేసుని ఒక సీరియస్గా తీసుకోవాలి, ప్రెస్టేజియస్గా తీసుకోవాలి.
Okay
ఇది ఒక బెంచ్ మార్క్ అవుతుంది రాబోయే తీర్పులకు, భవిష్యత్తు న్యాయస్థానాలు నిర్ణయాలకి ఇది ఒక బెంచ్ మార్క్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
ఓకే
అది తదుపరి దర్యాప్తుకు ఆదేశిస్తే సుప్రీంకోర్టు యొక్క గౌరవం పెరుగుతుంది.
okay sir, thank you so much.